శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన కొత్త కథతో ప్రారంభం. భగవద్గీత ఉపనిషత్సారం. భరతం పంచమ వేదం. భగవద్గీతని నేర్పుగా భారత కథలోకి చొప్పించి అది సామాన్య మానవుడికి ఎక్కడా ఏ విధంగా తోడ్పడుతుందో నిరూపించారు వ్యాసమహర్షి. ధ్యాన శ్లోకాలు. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవత నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్యైతామృత వర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. భగవంతుడైన నారాయణుని చేత స్వయముగా పార్థునికి బోధింపబడి పురాణముని వ్యాసుని చేత మహాభారత మధ్యంలో కూర్చబడి అద్వైతమనే వర్షాన్ని కురిపిస్తూ భవద్వేషినివి అయి 18 అధ్యాయాలతో కూడిన భగవతివి భగవద్గీతామాత, నిన్ను నేను నిత్యము అనుసంధానం చేస్తాను. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. విచ్చుకున్న తామరపూరేకుల వంటి నేత్రాలతో విశాల హృదయుడవైన ఓ వ్యాసమహర్షి, నీకు నమస్కారం. భారతమనే నూనెతో జ్ఞానమయమైన దీపం నీచేత వెలిగింపబడింది. ప్రపన్న పారిజాతాయ తోత్రవేత్రైక పాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృత దుహే నమః. ఆర్తులై శరణువేడిన వారి పాలిట పారిజాతమై ఒక చేతిలో బెత్తాన్ని పట్టుకుని జ్ఞానముద్రుడై గీతామృతాన్ని పిదికిన కృష్ణునికి నమస్కారం. సర్వోపనిషదో గావః దోగ్ధ గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీ గోవులు కాగా పార్థుణ్ణి వత్సంగా చేసుకుని విజ్ఞులు ఆస్వాదించడం కోసం మహత్పూర్ణమైన గీతామృతాన్ని పిదికినవాడు గోపాలనందనుడు. వసుదేవసుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతుడైన దేవునికి, కంసచాణూరులను మర్దించినవానికి, దేవికి పరమానందం కలిగించేవానికి, జగద్గురువు కృష్ణునికి నేను నమస్కరించుచున్నాను.